గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే చర్చలకు పిలవనుంది. ఆ చర్చలు ఎలా సాగుతాయి, ఏ విధంగా సాగుతాయి మీకు తెలుసుకోవాలనుంటే వెంటనే ఈ వీడియో చూస్తున్నప్పుడే ens live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మిగిలిన సహచర ఉద్యోగులకు, సాధారణ ప్రజానికానికి మీరు ఎవరైతే వార్డులు సచివాలయాల ద్వారా సేవలు అందిస్తున్నారో ప్రతి ఒక్క ప్రజలకి కూడా ఈ యొక్క మీ యొక్క సమస్య తెలియాలి, మీ యొక్క డిమాండ్లు తెలియాలి, మీ యొక్క ప్రయోజనాలు కూడా తెలియాలి. మీరు ఇప్పటి వరకు ఎంత లాస్ అయిపోయారనే విధం కూడా వాళ్ళకి తెలియాలి. అలా తెలియాలంటే ఈ వీడియో చూస్తున్నప్పుడే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయాలి. తద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాం, ఇలా ఛానల్ సబ్స్క్రైబ్ చేసే విషయంలో సాధారణ ప్రజలు కావచ్చు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కావచ్చు, మీరు నికార్సైన వాళ్ళైతేనే మాత్రమే, ధైర్యవంతులైతే మాత్రమే, నీతి నిజాయితీ కలిగిన నిబద్ధత కలిగిన ఉద్యోగులు కానీ బాధ్యత కలిగిన పౌరులైతే మాత్రమే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేదంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయొద్దు. మాకు వ్యూస్తోని సబ్స్క్రైబర్స్తోని పని లేదు. ఎందుకు సబ్స్క్రైబ్ చేయమంటున్నామంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలు సాధారణ ప్రజానికానికి కూడా తెలియాలి, తద్వారా ప్రజాప్రతినిధులకు తెలియాలి, ప్రజాప్రతినిధుల ద్వారా ప్రభుత్వానికి చేరాలి, ప్రభుత్వం ద్వారా నుంచి అధికారులతో చర్చలు జరపాలి, అధికారులతో చర్చలు జరిపి వీళ్ళకి మిగిలిన డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు ఏ విధమైన ప్రయోజనాలు అయితే అందుతున్నాయో ఆ యొక్క ప్రయోజనాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు అందాలి. అదే ఈరోజు దినపత్రిక లక్ష్యం, అదే ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ లక్ష్యం, ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ టార్గెట్ కూడా అదే. అందుకోసమే ప్రతిరోజు క్రమం తప్పకుండా మీకోసమే వీడియోలు చేస్తున్నాం. ప్రభుత్వం ఆలోచించాలని వీడియోలు చేస్తున్నాం, ప్రజాప్రతినిధులు గుర్తించాలని వీడియో చేస్తున్నాం. అధికారులు కూడా మిగిలిన డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లో ఎలాంటి సర్వీస్ రూల్స్ ఉన్నాయి, ఎలాంటి ప్రమోషనల్ ఛానల్ ఉంది, ఎలాంటి నోషనల్ ఇంక్రిమెంట్లు ఇంప్లిమెంట్ చేశారు, మిగిలిన డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏంటేంటి చేయలేదనే విషయం అధికారులు కూడా గుర్తించాలి. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాం. అందుకే మేము చెప్తున్నాం ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి వద్దాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం చర్చలకు పిలుస్తుంది. అలా పిలిచినప్పుడు సచివాలయ ఉద్యోగుల తరపున జేఏసీ వాళ్ళు వెళ్తారు. వాళ్ళు వెళ్ళే వాళ్ళందరూ కూడా ధైర్యవంతులే వెళ్ళండి, ధైర్యంగా మాట్లాడే వాళ్ళే వెళ్ళండి. అటుపక్క నుంచి అధికారులు కన్ఫ్యూజ్ చేసిన అధికారులు ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా మాటలతో మాయ చేయాలని చూసినా వాటికి లొంగని వాళ్ళు మాత్రమే చర్చలకు వెళ్ళాలి. ఆ విధంగా ఉన్న వాళ్ళు వెళ్ళడం ద్వారానే మీ యొక్క న్యాయపరమైన, చట్టపరమైన, రాజ్యాంగపరమైన డిమాండ్లను సాధించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రభుత్వం ఈ రకంగా చర్చలు మొదలు పెడుతుంది. ఎలా మొదలు పెడుతుంది? మీరు అందరూ చాలా ఎక్కువ మంది ఉన్నారు, ప్రభుత్వం మీరు అడిగిన డిమాండ్లన్నీ చేయాలంటే ఆర్థికంగా చాలా భారం పడుతుంది. అలా భారం పడకుండా ఉండాలంటే మీరు కొన్ని సడలింపులు ఇవ్వాలి అని సన్నాయి నొక్కుళ్ళు నొక్కుతూ మొదలు పెడుతుంది. అలా నొక్కుతూ మొదలు పెట్టినప్పుడు మరి మిగిలిన డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లకి ఎలా ఇస్తున్నారు? మిగిలిన అధికారులకి సిబ్బందికి ఏ రకమైన ప్రయోజనాలు ఇస్తున్నారు? అప్పుడు ఆర్థిక భారం పడలేదా? గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వచ్చేసరికి ఆర్థిక భారం పడుతుందా అనే విషయాన్ని మీరు మాట్లాడగలగాలి. తరువాత మీకు రాజ్యాంగం మూడు వందల తొమ్మిది ఆర్టికల్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ స్టేట్ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను పొందుపరిచింది. అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రతి ఉద్యోగికి కూడా అమలు అవుతాయి. అట్ the same time అందులో రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ అది పదోన్నతులకు సంబంధించిన అంశము. దానిని ఖచ్చితంగా అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర గవర్నర్పై ఉంది. అది కూడా రాష్ట్ర గవర్నర్పై ఎందుకుంది అండి? రాజ్యాంగం త్రీ జీరో నైన్ ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర గవర్నర్కు మాత్రమే విశేష అధికారాలు ఇచ్చింది. ఆ అధికారాలు ఏదైతే రాష్ట్రంలో ఆ గవర్నర్ ఉంటారో ఆ గవర్నరు ఆ రాష్ట్రం యొక్క ప్రభుత్వాన్ని ఆదేశించాలి. ఆ ప్రభుత్వం ఆ రూల్స్ని ఖచ్చితంగా అమలు చేసి తీరాలి. కాబట్టి మీరు మొదటి నుంచి రాష్ట్ర గవర్నర్ దగ్గర నుంచే మీ యొక్క డిమాండ్లను అటువైపు నుంచే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూచన చేసే విధంగా ముందు మీరు రాష్ట్ర గవర్నర్కి లేఖ రాయాలి, కలవాలి. కలిసిన తర్వాత ప్రభుత్వం చర్చలకు పిలిచినప్పుడు ఈ అంశాలను ఖచ్చితంగా పొందుపరచాలి. మాకు ఖచ్చితంగా మా సర్వీస్ రెగ్యులరైజేషన్ అయిన తర్వాత ఇవ్వాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్లు మాకు ఇవ్వాలి, వెంటనే ఇవ్వాలి. తరువాత ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ప్రకారం మాకు పదోన్నతులు ఇవ్వాలి, జాబ్ క్యాడర్ ఇవ్వాలి, జాబ్ చార్ట్ ఇవ్వాలి, సర్వీస్ రూల్స్ అమ అమలు చేయాలి. మాకు ప్రమోషన్ ఛానల్ పక్కాగా మిగిలిన డిపార్ట్మెంట్లకు ఎలాగైతే ఇస్తున్నారో ఆ డిపార్ట్మెంట్కి ఇచ్చినట్టుగా ఇవ్వాలి. తర్వాత మాకు పిఆర్సీ బెనిఫిట్లు ఇవ్వాలి. మిగిలిన ప్రభుత్వ శాఖలకు ఇచ్చినట్లుగా టీఏ డిఎల్ మాకు వర్తింప చేయాలి. తర్వాత మిగిలిన ఏ శాఖకు లేని డోర్ టు డోర్ సర్వేలో సంబంధించి ఆ యొక్క పనుల నుంచి మమ్మల్ని విముక్తులు చేయాలి. ఎందుకంటే అక్కడ మేము ప్రజల నుంచి విపరీతమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నాం, చీవాట్లు ఎదుర్కొంటున్నాం, తిట్లు ఎదుర్కొంటున్నాం, శాపనార్థాలు ఎదుర్కొంటున్నాం. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే మీకు పని పాట లేదా, ఉదయాన్నే తయారైపోతారా, మీకు సర్వేలతో ఏం చేసుకుంటారా, మడత పెట్టి ఏం చేసుకుంటారు, ఎక్కడ పెట్టుకుంటున్నారని చెప్పి మా మొహం మీదే అడుగుతున్నారండి అనే విషయం మీరు చెప్పాలి. అందులో ముఖ్యంగా మహిళలు పెన్షన్లు ఇచ్చినప్పుడు కానీ, సర్వే డోర్ టు డోర్ సర్వేలకు వెళ్ళినప్పుడు కానీ కొంతమంది అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. దానికి ఎగ్జాంపుల్ ఈ ఈ ఇటీవల కాలంలో తూర్పుగోదావరి జిల్లాలో, కాకినాడ జిల్లాలో ఒక మహిళా పోలీసుపై ఒక ఒక ఆయన అసభ్యకరంగా ప్రవర్తించాడు, అఘాయిత్యం చేయబోయాడు, వెంటనే ఆమె తేరుకొని పోలీసులు కంప్లైంట్ ఇచ్చింది. ఆ విషయాన్ని కూడా మీరు చర్చల్లో చెప్పాలి. అలా చెప్పడం ద్వారా మహిళలకు అభద్రత భావం డోర్ టు డోర్ సర్వేలో ఉంటుందనే విషయం ప్రభుత్వ అధికారులకు తెలుస్తుంది. అట్ the same time మిగిలిన ప్రభుత్వ శాఖల్లాగే మాకు కూడా పని గంటల పని గంటల్లో మాత్రమే మాకు విధులు చెప్పాలి అని చెప్పండి. మిగిలిన ప్రభుత్వ శాఖలు కూడా చేస్తున్నాయి, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చేస్తాయి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చేస్తాయి. ఎలా చేస్తాయి? వాళ్ళకి సెకండ్ సాటర్డేలు సెలవులు ఇస్తున్నారు, సండేలు సెలవులు ఇస్తున్నారు, మిగిలిన పండుగ రోజుల్లో పబ్బాల రోజుల్లో సెలవులు ఇస్తున్నారు. కానీ మా సచివాలయ ఉద్యోగులకు ఆ ప్రయోజనం కూడా లేదు. సెలవు వస్తుందనేసరికి ఖచ్చితంగా ఆ రోజు స్పెషల్ డ్యూటీ కానీ టీసీలు కానీ వీసీలు కానీ పెడుతున్నారు. మాకు సెలవులు ఇచ్చినా కూడా మాకు ప్రయోజనం ఉండటం లేదు. అలాగని మేము సెలవులు తీసుకుని వెళ్ళినా కూడా మాకు ఆ సెలవుల్ని వినియోగించుకునే అవకాశం ఉండటం లేదు. తరువాత సచివాలయాల్లో స్టేషనరీ సప్లై చేయడం లేదు, దాని యొక్క భారం వార్డ్ అడ్మిన్లపై పడిపోతుంది. ప్రింటర్ సక్రమంగా పనిచేయట్లేదు, దాని రిపేర్ల భారం అడ్మిన్లపై పడిపోతుంది. వచ్చిన ప్రజలు ఏమంటున్నారు? సర్వీసుల కోసం వచ్చిన ప్రజలు కనీసం మీ దగ్గర జెరాక్స్ పేపర్లు లేవా, అప్లికేషన్ లేవని కూడా అడుగుతున్నారండి. మేము తల ఎక్కడ పెట్టుకోవాలి? మాకు స్టేషనరీ ప్రొవైడ్ చేయాలి. తర్వాత కంప్యూటర్లను బాగు చేయించాలి. తర్వాత సచివాలయానికి వచ్చే ప్రజలకు వచ్చే సంబంధించి ఏ ఏ ప్రభుత్వ స్కీములు ఉంటాయో దానికి సంబంధించిన ప్రింటెడ్ అప్లికేషన్లు ప్రభుత్వమే సరఫరా చేయాలి. తర్వాత పదోన్నతి కల్పించినప్పుడు మాకు పక్కాగా గవర్నమెంట్ ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మమ్మల్ని రిక్రూట్ చేసుకుందో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రమోషన్ ఛానల్ కల్పించి ఆ డిపార్ట్మెంట్లో మమ్మల్ని విలీనం చేసి మీకు మీకు అనుకూలంగా ఉంటే మమ్మల్ని సచివాలయాల్లో వినియోగించుకోవచ్చు. ఇతర ప్రభుత్వ శాఖల పనుల్లో మమ్మల్ని ఒక జాబ్ క్యాడర్ అంటూ ఏర్పాటు చేసి మమ్మల్ని నియమించాలి. ఇక మహిళా పోలీసుల విషయానికి వస్తే మహిళా పోలీసులకు గత మూడున్నర ఏళ్లుగా డిపార్ట్మెంట్ అలాట్మెంట్ లేదు. కోర్టు కేసుల ద్వారా డిపార్ట్మెంట్ లేకుండా చేసింది పోలీస్ డిపార్ట్మెంటు. ఇప్పుడు వెంటనే మహిళా పోలీసులకు ప్రభుత్వ శాఖ ఏర్పాటు చేయాలి. లేదనుకుంటే రాష్ట్ర ప్రభుత్వంలోని పోలీస్ డిపార్ట్మెంట్లో అత్యధికంగా వేల సంఖ్యలో పోలీసు పోస్టులు ఖాళీలు ఉన్నాయి. మమ్మల్ని అనుకుంటే ప్రభుత్వం ప్రత్యేక గవర్నర్ ద్వారా ప్రత్యేక ఆర్డినెన్స్ జారీ చేసైనా సరే ఇష్టమైన మహిళా పోలీసులకి, యూనిఫామ్ వేసుకోవాలనుకున్న మహిళా పోలీసులకి ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఫిజికల్ టెస్టులు పెట్టి పోలీస్ డిపార్ట్మెంట్లోకి తీసుకోవాలి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళని ఐసీడీఎస్లోకి తీసుకోవాలి. దానికి కూడా ఇంట్రెస్ట్ లేని వాళ్ళని జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు తీసుకుని వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అమలు చేయాలి. మీ దగ్గర ఇన్ని డిమాండ్లు ఉన్నాయి, ఇన్ని డిమాండ్లు ప్రభుత్వం చేయలేదంటే కుదరదండి. ఎందుకు కుదరదు? మీరు కూడా ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగుల మాదిరిగానే పని చేస్తున్నారు, వాళ్ళకంటే ఎక్కువ పని చేస్తున్నారు. మీరు తీసుకునే జీతం ఎంతండి?
గ్రామాల్లో ముప్పై వేలు, వార్డుల్లో ముప్పై రెండు వేలు. ఆ ముప్పై రెండు వేలు ఎక్స్ట్రా వచ్చిన రెండు వే రెండు వేల రూపాయలు మీకు హెచ్ఆర్ఏ మీరు ఎంత ఖర్చు పెడుతున్నారండి? మీరు సెల్ ఫోన్లో డేటా ఖర్చు పెడుతున్నారు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు పెడుతున్నారు, డోర్ టు డోర్ తిరగడానికి ఖర్చు పెడుతున్నారు. అన్ని రకాలుగా ఖర్చు పెడితే మీకు మిగిలేది ఏంటండి? తిరిగి మీరు అప్పులు చేసుకోవాల్సి వస్తుంది. పేరుకే ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రతి నెల అప్పు లేకుండా మాకు రోజు గడవడం లేదు, నెల గడవడం లేదు, ఈ ఏడాది గడవడం లేదనే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళాలి. తద్వారా మీపై ఆర్థిక భారం పడుతున్న ఇంటర్నెట్ ప్యాకేజీలు కానీ, మొబైల్ ప్యాకేజీలు కానీ, మీ పోతున్న మొబైల్ ఫోన్స్ కానీ, స్టేషనరీ కానీ, లేదంటే కం పాడైపోతున్న కంప్యూటర్లు, ప్రింటర్ల విషయం కానీ ప్రభుత్వం ఆలోచించడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాదు, ప్రభుత్వం దగ్గర ఆర్థిక భారం ఉంది, ప్రభుత్వం కోసం మీరు సేవ చేయాలి, ప్రభుత్వం కానీ మీరు కొన్ని పరిమితులు ప్రభుత్వానికి ఇవ్వాలని చెప్పేసి అధికారులు మాట్లాడితే మాట్లాడే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు చెప్పాలి, సార్ మేము ఇతర ప్రభుత్వ శాఖల సిబ్బంది కంటే అధికంగా పనిచేస్తున్నాము, మేము ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సచివాలయాల్లో ఉండి పనిచేస్తున్నాము, ఐదు గంటలు దాటిన తర్వాత రాత్రి తొమ్మిది గంటల వరకు డోర్ టు డోర్ సర్వేలకు వెళ్తున్నాము. ఆ సమయంలో ప్రజల నుంచి తీవ్రమైన ఒత్తిడి, ప్రతిఘటన, తిట్లు, శాపనార్థాలు ఎదుర్కోవలసి వస్తుంది. మహిళా ఉద్యోగులను అయితే చాలా దారుణంగా వేధిస్తున్నారండి. కుర్రోళ్ళు వేధిస్తు వేధిస్తున్నారు, అక్కడ యూటీజర్లు వేధిస్తున్నారు. చాలా దారుణమైన పరిస్థితి మేము ఎదుర్కొంటున్నాము. ఏదో పేపర్ బాయ్ లాగా, లేదంటే ఏదైనా రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు చేసే మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ లాగా ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ కొడుతుంటే మీకు టైము పైము లేదా, రోజు పాడు లేదా, ప్రతిరోజు ఇంటికి వచ్చి బెల్ల కొడుతున్నారు. మీకు ఏం చేసుకుంటారు, మా మా యొక్క డేటాని ఏం చేసుకుంటారు, ప్రభుత్వానికైనా బుద్ధి ఉండాలి, మీకైనా సిగ్గుండాలని చెప్పి చాలా అత్యంత నీచంగా మాట్లాడుతున్నారు సార్. మమ్మల్ని మాట్లాడినా పర్లేదు, ప్రభుత్వాన్ని కూడా అమ్మనా బుద్ధులు తిడుతున్నారు. ప్రభుత్వాన్ని తిడుతుంటే మేము చూసి తట్టుకోలేకపోతున్నాము. అట్ the same time ఆత్మాభిమానం చంపుకొని మేము కూడా విధులు నిర్వహించలేకపోతున్నాము. మా యొక్క బాధను మీరు అర్థం చేసుకోవాలి. మేము రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ ఉద్యోగులు లక్షా ముప్పై వేల మంది ఉన్నారు. అందులో అందరూ ఉన్నత విద్యావంతులే. మీకు ఏ ప్రభుత్వ శాఖలోనూ కూడా ఇన్నంత ఇంతమంది, ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఉన్నత విద్యావంతులు లేరు. ఒక గ్రామ వార్డు సచివాలయ శాఖలో ఉన్నారు కాబట్టి మమ్మల్ని మీరు అన్ని రకాలుగా వినియోగించుకోవచ్చు. సచివాలయాల్లో కంప్యూటర్లు అధికంగా ఏర్పాటు చేయండి. ఎన్ని డిపార్ట్మెంట్లు పెడితే అన్ని డిపార్ట్మెంట్లు కంప్యూటర్లు ఏర్పాటు చేయండి. దానికి ఇంటర్నెట్ కనెక్షన్ పెట్టండి, ఫాస్ట్ ఇంటర్నెట్ కనెక్షన్ పెట్టండి, స్కానర్లు పెట్టండి, మంచి ప్రింటర్లు పెట్టండి. రాష్ట్ర ప్రభుత్వంలో ఇంచుమించు డెబ్బై ఏడు వందల యాభై సర్వీసులు ఉన్నాయి. ఏడు వందల యాభై సర్వీసులను ప్రభుత్వం ద్వారా, సచివాలయాల ద్వారా ప్రజలకు అందించమని చెప్పండి. మేము ఖచ్చితంగా అందిస్తాం. ఎందుకంటే మేము ప్రజలకి సేవ చేయడం కోసమే ఉన్నాము. మీరు ఎలాంటి పని చెప్పినా మేము చేస్తాము. మా ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం సంపాదించుకోవచ్చు, డైలీ ఆదాయం సంపాదించుకోవచ్చు. నెలకి రోజుకి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల రూపాయలు వస్తుంది.
నెలకి రెండు వందల కోట్ల రూపాయలు వస్తుంది. సంవత్సరానికి ఇంచుమించు రెండు వేల కోట్ల పైనే మా ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ డిపార్ట్మెంట్ ద్వారానే వస్తుంది. ఆ ఆ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. మేము కార్యాలయాల్లో కూర్చొని చేసే పని అయితే ఖచ్చితంగా పని చేయడంతో పాటు ప్రజలు కూడా హర్షిస్తారు. ప్రతి సేవ గ్రామ వార్డు సచివాలయాల్లో అందుతుంది, దానికి నామినల్ ఫీజుతో అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి సచివాలయానికి వెళ్ళి ఆ యొక్క సర్టిఫికేట్లు తీసుకోవాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలి, లేదంటే ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ తీసుకోవాలి, లేదంటే హెల్త్ కార్డ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సర్వీసులన్నీ కూడా ఈ ప్రజెంటు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏడు వందల యాభై పైగా సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. ఆ ఏడు వందల యాభై సర్వీసులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని ప్రజలకు మమ్మల్ని అందజేయమని చెప్పండి, ఖచ్చితంగా అందజేస్తాం. స్కూళ్ళకు వెళ్ళి దాని మీద అవగాహన కల్పించమనండి, అవగాహన కల్పిస్తాం. స్కూళ్ళల్లోనూ కాలేజీల్లోనూ ఏకబారిన అంటే ఎగ్జామ్స్, మెయిన్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అందరికీ సచివాలయాలకు సంబంధించి స్టాఫ్ ఉంటారు. ఆ స్టాఫ్ను పట్టుకొని వెళ్ళి ప్రత్యేక మెడికల్ క్యాంపులు కానీ, ప్రత్యేక ఆధార్ క్యాంపులు కానీ, ప్రత్యేక క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు కానీ పెట్టమని చెప్పండి, మేము ఖచ్చితంగా పెడతాం. మీరు రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చింది, దాన్ని చాలామందికి వాడటం తెలియడం లేదు. మళ్ళీ ఖచ్చితంగా సచివాలయాలకే వస్తున్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా మేము సచివాలయాల నుంచే మేము సేవలన్నీ అందిస్తాము. ఇవన్నీ ఎప్పుడు చేస్తామండి? ఇతర రాష్ట్ర ప్రభుత్వంలోని డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లకి ఏదైతే ప్రయోజనాలు ఉన్నాయో ఆ ప్రయోజనాలన్నీ కూడా మాకు మాత్రము మా ఉద్యోగులకి అప్లై చేసి మా మీద అమలు చేస్తే మేము ఖచ్చితంగా మీకు సేవలు అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలకు వెళ్ళే జేఏసీ నాయకులు కానీ ఉద్యోగులు కానీ ధైర్యంగా చెప్పగలగాలి. అదేంటండి బాలుగారు, మేమేమో కొన్ని డిమాండ్లతోనే వెళ్ళాలనుకుంటే మీరు చాలా డిమాండ్లు చాంతాడంత చిత్తా పట్టుకొచ్చి మాకు చెప్తున్నారు. ఇవన్నీ చెప్తే రాష్ట్ర ప్రభుత్వం వింటుందా? వింటుందండి. డిమాండ్లతో పాటు మీరు కూడా సర్వ సర్వీసులు చేస్తారని ఏ రోజు చెప్పిందో చెప్పారో మీరు, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క మాట విని తీరుతుంది. అట్ the same time చర్చలకు పిలవడానికంటే ముందుగానే రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న లక్షా ముప్పై వేల మంది ఉద్యోగులు ఒకే మాటపై ఉండాలి. యూనియన్లు కూడా ఒకే జేఏసీ కింద రావాలి. ఎందుకు రావాలి? ఒక్కొక్కరికి ప్రయోజనం వస్తే అందరికీ ప్రయోజనం వస్తుంది. ఇక్కడ కొంతమంది కోవర్ట్లు మిమ్మల్ని గాలి తీసే ప్రయత్నం చేస్తారు, మిమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేస్తారు. ఇన్ఫార్మర్లు కూడా మీరు ఏవైతే అనుకుంటున్నారో ప్రయోజనాలు అనుకుంటున్నారో ప్రయోజనాలన్నీ జరగకూడదని చెప్పేసి అడ్డుపడాలని చూస్తారు. ఎందుకంటే అలాంటి వాళ్ళందరూ కూడా సరదాగా ఆడుతూ పాడుతూ పనిచేస్తున్నారు. కానీ మిగిలిన వాళ్ళందరూ చాలా బాధ్యతగా పనిచేస్తున్నారు, కుటుంబాల కోసం పనిచేస్తున్నారు. మీకు వచ్చే జీతం సరిపోవడం లేదు. వాళ్ళకేముంది? వాళ్ళకి ఎక్స్ట్రా ఇన్కమ్ ఉంది, వాళ్ళకి ఉద్యోగం చేయాల్సిన పని లేదు. వాళ్ళు చేస్తుంది ఏంటి? ఆడుతూ పాడుతూ ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తారు. కొంతమంది అధికారులకి, కొంతమంది ప్రజాప్రతినిధులకి తొత్తుల్లాగా మారి మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశం చేస్తారు. వాళ్ళకి అవకాశం ఉంది, ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు కూడా ఆ పనే చేస్తున్నారు.
మీరందరూ ఏకం కా ఏకం కాకుండా ఉండడానికి కారణం కూడా ఆ కోవర్టులే, ఆ ఇన్ఫార్మర్లే, ఆ భయపించే వాళ్లే. మీరు ఎవరి మాటకి భయపడద్దు. మీకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన డిమాండ్లన్నీ కూడా మీరు సాధించుకోవాలి. అలా సాధించుకోవాలనుకుంటే మీరు ఏకతాటిపైకి రావాలి. ఏకతాటిపైకి వచ్చేస్తే ఎలా అండి, ఆ యూనియన్ ఆ యూనియన్కి పేరు వస్తుంది, మా యూనియన్కి పేరు రాదు, మా యూనియన్లు కావా, మేము నాయకులు కావా అనుకుంటే అది మీ కర్మ. ఇప్పుడు కాదు కదా, జన్మలో మీ సమస్యలు కానీ మీ డిమాండ్లు కానీ పరిష్కారం కావు. మీ డిమాండ్ల పరిష్కారం కావాలంటే మీరందరూ ఏకతాటిపైకి రావాలి. మొన్న చూడండి ఏం జరిగింది, మీరందరూ వాట్సాప్ గ్రూప్ నుంచి బయటికి రావాలని పిలిపిస్తే కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. మీకు ప్రయోజనం పొందితే వాళ్ళు పొందరా? ఆ విషయం మీరు వాళ్ళు ఎందుకు అడగట్లేదు? అడగాలి. అదేంటండి బాలు గారు, మీరు ప్రభుత్వానికి యాంటీగా పనిచేస్తున్నారా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వీడియో చేస్తున్నారంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడ వీడియో చేస్తున్నాం? ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడ మాట్లాడుతున్నాం? ఉద్యోగులను రెచ్చగొట్టే విధంగా ఎక్కడ మాట్లాడుతున్నాం? ఉద్యోగ తాలూకా హక్కును తెలియజేస్తున్నాం, ప్రభుత్వం తాలూకా బాధ్యతను తెలియజేస్తున్నాం. ప్రభుత్వం తను చేయాల్సిన పని చేయలేదు కాబట్టి ఇవాళ ఉద్యోగులు రోడ్డెక్కారు, ఆందోళన చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకలు చేస్తున్నారు, పెండౌన్ చేస్తున్నారు, వాట్సాప్ గ్రూప్ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. అన్ని చేసినా కూడా ప్రభుత్వం మేజర్గా ఏదైతే పెన్షన్లు ఇస్తుందో ఆ పెన్షన్లు ఎక్కడ ఆపకుండా అందరికీ పంపిణీ చేశారు. కొంతమంది పంపిణీ చేయకపోవచ్చు, కొన్ని యూనియన్లు ఏంటంటే గవర్నమెంట్ మీద ఏ ఈ రకమైన ఒత్తిడి తీసుకొస్తే గవర్నమెంట్ ఆలోచిస్తుందని. కానీ మీకు కూడా మానవత్వం ఉండాలి, మీ యొక్క మనస్తత్వ మనస్తత్వం మీరు అర్థం చేసుకోవాలి. పెన్షనర్లతో యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకున్న వాళ్ళకి ఆ పెన్షన్ డబ్బులు అందించాలి. అందిస్తే ఏమవుతుందండి, వాళ్ళకి అవే నెలవారీ చేతి ఖర్చులు. అవి మీరు ఎప్పుడైతే చేశారో, ఎంత ఆందోళన చేసినా కూడా, బ్లాక్ బ్యాడ్జీలు పెట్టుకుని ఆందోళన చేసినా కూడా ఉద్యోగులు ఎక్కడా కూడా మా పెన్షన్లు ఇవ్వకుండా ఆపలేదండి, వాళ్ళ యొక్క డిమాండ్లు ఎలాగైనా పరిష్కరించాలని చెప్పేసి ప్రజల నుంచి రెవల్యూషన్ వస్తుంది. ప్రజలే మీకోసం వచ్చిన వీడియోల్ని వైరల్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందండి, ఖచ్చితంగా ఏదైతే సోషల్ మీడియా ద్వారా వీడియోలు వైరల్ అవుతున్నాయో ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా ప్రభుత్వానికి వెళ్తాయి. అదేంటండి బాలుగారు, విజయ్ ఇంటెలిజెన్స్ ద్వారా వెళ్ళకపోతే మా యొక్క సమస్యలు ప్రభుత్వానికి తెలియవా? తెలుసు. వెంటనే అమలు చేయాలంటే ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుంది. ఆర్థిక భారం పడే పని ప్రభుత్వాలు కాదు కదా, కేంద్ర ప్రభుత్వం కాదు కదా, రాష్ట్ర ప్రభుత్వం కాదు కదా, ప్రపంచంలో ఏ ప్రభుత్వం కూడా చెయ్యదు. అలా చేసే ప్రభుత్వాలు మంచి ప్రభుత్వాలే అయితే, మా ప్రభుత్వం manchiprabhutwam చెప్పుకున్న ఏ ప్రభుత్వమైనా అయితే ఉద్యోగుల సంక్షేమం చూస్తుంది, ఉద్యోగుల రాజ్యాంగపరమైన న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరిస్తుంది. అలా పరిష్కరించలేదు కాబట్టే కదా ఇవాళ మీరు రోడ్డు ఎక్కారు. అలా పరిష్కరించలేదు కాబట్టే మీరు కదా మీరు వాట్సాప్ గ్రూప్ నుంచి బయటకు వచ్చారు. అలా మీకు ఆర్టికల్ త్రీ జీరో నైన్ ప్రకారం, ఆర్టికల్ రూల్ నెంబర్ ట్వంటీ eight ప్రకారం మీకు పదోన్నతులు ఇవ్వలేదనే కదా మీరు రోడ్డు ఎక్కారు. అవన్నీ చేస్తే మీరెందుకు రోడ్డు ఎక్కుతారు? చక్కగా మిగిలిన డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్ల ఉద్యోగుల మాదిరిగానే మీరు కూడా పనిచేసుకుంటారు.
చెప్పండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల మాదిరిగా మిగిలిన డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్లు తాలూకా సేవలకు సంబంధించి వాళ్ళని కూడా డోర్ టు డోర్ సర్వే పంపించమనండి. వెంటనే ఉద్యోగులు అందరూ కూడా పెన్ డౌన్ చేస్తారు, వెంటనే ఆందోళన చేస్తారు, వెంటనే రోడ్డు ఎక్కుతారు. ఇదేంటండి మేము రోడ్డు ఎక్కడం ఏంటి, మేము రోడ్డు ఎక్కి వాళ్ళని డోర్ టు డోర్ సర్వేలు చేయడం ఏంటి, మేము మా పని అదా, మా సర్వీస్ రూల్స్ అవి అవి ఉన్నాయా, మా సేవలు అవి ఉన్నాయా అని చెప్పి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, ప్రభుత్వాన్ని బల్లగుద్ది అడుగుతారు. కానీ మీకు గత ప్రభుత్వం దారుణమైన విధి విధానాలు రూపొందించి మిమ్మల్ని ఈ సచివాలయ శాఖలో ఉద్యోగులుగా తీసుకుంది, మిమ్మల్ని బానిసలుగా వాడుకుంది. ఇవాళ కూడా చాలామంది బానిసలుగానే పనిచేస్తున్నారు. కొంతమంది ఇంకా అత్యంత దారుణమైన బానిసలుగా పనిచేస్తున్నారు. వాళ్ళు కోవట్లు, వాళ్ళు ఇన్ఫార్మర్లు, వాళ్ళు మీ యొక్క ప్రయోజనాలను అడ్డుకునే కడుపు మంటతో ఉన్న ఉద్యోగులు. అందుకే చెప్తున్నాను, మేము ఛానల్ కోసం మాట్లాడినప్పుడు కూడా మీరు నిజమైన ఉద్యోగులైతే, మీరు నికార్సైన ఉద్యోగులైతే, మీరు ధైర్యవంతులైన ఉద్యోగులైతే, మీరు నీతికి నిజాయితీకి కట్టుబడిన ఉద్యోగులైతే మాత్రమే E N S live channel subscribe చేయండి, లేదంటే వద్దని ఎందుకు అడుగు ఎందుకంటున్నామంటే మీ యొక్క మనస్తత్వం మాకు తెలుసు కనుక, మీ యొక్క కష్టం మాకు తెలుసు కనుక, మీ యొక్క డోర్ టు డోర్ సర్వేలకు వెళ్తున్నప్పుడు ప్రజలు ఎంత దారుణంగా మిమ్మల్ని తిడుతున్నారో, టైము రైము లేకుండా వెళ్తున్నప్పుడు మిమ్మల్ని ఎంత దారుణంగా నీచంగా మిమ్మల్ని ట్రీట్ చేస్తున్నారో, ఎంత చులకన భావంతో మిమ్మల్ని చూస్తున్నారో మేము మా ఈఎన్ఎస్ నెట్వర్క్ ఈరోజు దినపత్రిక స్టేట్ వైడ్గా ఇరవై ఆరు జిల్లాల్లోని మా యొక్క కరస్పాండెంట్లు అందరూ కూడా క్లోజ్ మూమెంట్లో మిమ్మల్ని వాచ్ చేశారు కనుక మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాము. మీరు ప్రభుత్వ శాఖల పని గంటల కంటే అధికంగా చేస్తున్నారనే విషయం మాకు తెలుసు, మేము చూసాం. మీరు పని గంటల తర్వాత ఐదు గంటలు దాటిన తర్వాత డోర్ టు డోర్ సర్వేలకు వెళ్తున్నారు, ఆ విషయం మేము చూసాం. అక్కడ ప్రజలు మిమ్మల్ని ఎంత దారుణంగా చిరాకు పడుతున్నారో అది మేము చూసాం. మీరు ఓటీపీలు అడగడానికి ఫోన్ ఎవరికైనా ఫోన్లు చేస్తే వాళ్ళు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో, ఎంత చులకనగా మాట్లాడుతున్నారో, ఆడవాళ్ళ పట్ల ఎంత అసభ్యకరంగా మాట్లాడుతున్నారో కూడా మేము చూసాం. మేమే ఆ యొక్క అన్ని సన్నివేశాలకు, మీరు పడుతున్న ఇబ్బందులకు, మీరు పడుతున్న సమస్యలకు, మీరు రోడ్డుపైకి వచ్చి చే చేస్తున్న సేవలకు, ఆత్మాభిమానాన్ని చంపుకొని చేస్తున్న సేవలకు ఈరోజు దినపత్రిక ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ మా రిపోర్టర్లే మెయిన్ విట్నెస్. ఆ విషయాన్ని ఎప్పుడైనా ఎక్కడైనా మేము చెప్పడానికి సిద్ధం. అందుకోసమే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మహిళా పోలీసులు పడుతున్న బాధలను, మహిళా ఉద్యోగులు పడుతున్న బాధలను, ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులు పడుతున్న బాధలపై ప్రత్యేకంగా ఒక వీడియో క్యాంపెయిన్ చేయాలని నిర్ణయించుకొని ఈ వీడియోని చేస్తున్నాము. ఎవరైనా పూర్తి స్థాయిలో మేము చేస్తున్న వీడియోలు చూస్తే మీకు మీ ప్రయోజనం కోసం, మీ కష్టం కోసం, మీ శ్రమ కోసం మేము ఎంత విధంగా ఎన్ని రకాలుగా ప్రభుత్వాన్ని చైతన్యం చేయాలని చూస్తున్నామో మీకు తెలుస్తుంది. అట్ the same time ప్రజలకు తెలుస్తుంది. మీరు షేర్ చేసినా కామెంట్ చేసినా అందరికీ తెలుస్తుంది. అప్పుడు మీ సమస్యలు పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, చర్చిలకు వెళ్ళినప్పుడు ధైర్యవంతులు వెళ్ళండి, సూటుగా ముక్కు సూటుగా మాట్లాడే నాయకులు వెళ్ళండి, సమస్యలను ప్రభుత్వం ముందు బల్లగుద్ది మరీ ఉంచే ధైర్యం ఉన్న నాయకులు మాత్రమే వెళ్ళండి. వాళ్ళు చెప్పిన మాటలకు లొంగిపోయి వాళ్ళు చెప్పిన పెట్టిన బెదిరింపులకి భయపడిపోయిన వాళ్ళు మాత్రం చర్చలకు వెళ్ళొద్దు. అలా వెళ్తే మాత్రం మీరు నష్టపోతారు. ఖచ్చితంగా మీ డిమాండ్ లేట్ అయి ఉండాలండి. ప్రమోషన్ ప్రమోషన్ ఛానల్ కల్పించాలి. అది కూడా ఆ యొక్క డిపార్ట్మెంట్లో విలీనం చేసి ఆ డిపార్ట్మెంట్లో ఏదైతే ప్రమోషన్ ఛానల్ ఉందో ఆ ప్రమోషన్ ఛానల్ సచివాలయ ఉద్యోగులకి అప్లై చేయాలి. సర్వీస్ రూల్స్ అప్లై చేయాలి. ఏ ప్రభుత్వ శాఖలు అయితే సర్వీస్ రూల్స్ ఉన్నాయో ఆ సర్వీస్ రూల్స్ అప్లై చేయాలి. నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. మిగిలిన ప్రభుత్వ శాఖలు, విద్యాశాఖ, ఇలా ఇతర కొన్ని కొన్ని శాఖలు ఉన్నాయి. వాళ్ళకి ఎలాగైతే పక్కాగా నోషనల్ ఇంక్రిమెంట్లు ఇస్తున్నారో మీకు కూడా నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చి తీరాలి. మీకు కూడా పిఆర్సీ బెనిఫిట్లు ఇవ్వాలి. మీకు కూడా టీఏడిఏ టీఏడిఏలు ఇవ్వాలి. మీకు కూడా మొబైల్ ఫోన్లు ఇవ్వాలి. దానికి దానిలో డేటా ఇవ్వాలి, సిమ్ కార్డులు ఇవ్వాలి, కంప్యూటర్లు ఇవ్వాలి, ప్రింటర్లు ఇవ్వాలి, స్టేషనరీ ఇవ్వాలి. సచివాలయ ఉద్యోగులపై ఆర్థిక భారం లేకుండా ప్రభుత్వమే చూడాలి. అది ప్రభుత్వ బాధ్యత కూడా. ఈ విషయాలన్నీ చెప్పాలి. అలా చెప్పినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక మాట అంటుంది, ఇవన్నీ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం మీద చాలా భారం పడిపోతుంది, ఎలాగండి అలాగైతే మాత్రం ఎన్ని జరిగే పనులు కావు అని అంటది. అప్పుడు మీరు ఏం చెయ్యాలి? మరి మిగిలిన డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్కి ఎలా అందిస్తున్నారంటే అలాంటి ఇక్కడ మీరు మాట్లాడకండి, మీకోసం మీరు మాట్లాడండి తప్ప అలాంటి విషయాలు మీరు మాట్లాడితే ఇక్కడ మీకు చర్చలు ఫలప్రదంగా జరగవు అని చెప్పి చెప్తుంది. మీ డిమాండ్ల సాధన కోసం, మీ హక్కుల సాధన కోసం, మీ సమస్యల పరిష్కారం కోసం మీకు రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ త్రీ జీరో నైన్ అందులోని రూల్ నెంబర్ ట్వంటీ ఎయిట్ని సాధించుకోవడం కోసం మీరు సంఘటితం కావాలి. ఇప్పుడు చెప్పండి, సచివాలయ ఉద్యోగుల్ని మేము మా ఛానల్ని ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ని ఎందుకు సబ్స్క్రైబ్ చేయమంటున్నామండి? ఎందుకు షేర్ చేయమంటున్నామండి? మీ యొక్క ఆలోచనలు ఎందుకు కామెంట్ చేయమంటున్నామండి? ఇందుకోసమే. మీ వెనక నిలబడేది ఏకైక మీడియా ఆర్గనైజేషన్, అది కూడా E N S media house, E N S national news agency, ఈరోజు దినపత్రిక, ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ మాత్రమే మీ వెనక నిలబడుతుంది. మాపై ఒత్తిడి తీసుకురావాలని చూస్తే ప్రభుత్వం తరం కాదు, మాకు కూడా మీడియాకు కూడా రాజ్యాంగం ఆర్టికల్ నైన్టీన్ ఆర్టికల్ టెన్ ప్రకారం భావ ప్రకటన హక్కు ఇచ్చింది. ఆ భావ ప్రకటన హక్కుతోనే మేము వీడియోలు చేస్తున్నాం. మాపై ఒత్తిడి తీసుకొచ్చి మమ్మల్ని ఏం చేసినా కూడా సచివాలయ ఉద్యోగుల కోసం మేము దాన్ని ఎదుర్కోవడానికి, ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా, న్యాయ విరుద్ధంగా కూటమి ప్రభుత్వం చేయదనే మాకు నమ్మకం ఉంది. కూటమి ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వం కూడా చేయదు, చేయడానికి ధైర్యం చేయదు. ధైర్యం చేస్తే కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, ధర్మాలు ఉన్నాయి, లా ఉంది, దాని ప్రకారమే అన్నీ జరుగుతాయి. మీకు న్యాయం జరగలేనప్పుడు final destination is the కోర్ట్స్. దానికంటే ముందు major destination is the governor. Governor ఒక్కరు చాలు మీ యొక్క సమస్యలు పరిష్కరించడానికి. సంఘటితం కండి, సంఘటితంగా చర్చలకు వెళ్ళండి, ప్రభుత్వంతో మీ యొక్క న్యాయమైన డిమాండ్లను చర్చించండి, పరిష్కారం చేసుకునే దిశగా అందరూ ఏకం కండి. మరో వీడియోలో కీలకమైన సమాచారాన్ని మళ్ళీ నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అంతవరకు స్టే ట్యూన్. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ సహచర ఉద్యోగులతో సబ్స్క్రైబ్ చేయించండి. తేడాగాళ్ళతో వద్దు సుమా, కోవర్టులతో వద్దు సుమా, ఇన్ఫార్మర్లతో వద్దు సుమా. మిగిలిన వాళ్ళు నికార్సైన నిబద్ధత కలిగిన, నిజాయితీ కలిగిన మంచి ఉద్యోగులు, మేము కడుపుకు అన్నం తింటున్న ఉద్యోగులు అనుకున్న వాళ్ళు మాత్రమే, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం అనుకున్న ఉద్యోగులు మాత్రమే, ప్రజలు కూడా మేము మంచి ఉద్యోగులకు మేము వాళ్ళ తరపున మేము ఉండాలనుకున్న వాళ్ళు మాత్రమే ENS live channel subscribe చేయండి. లేదంటే అవసరం లేదు. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు, విశాఖపట్నం నుంచి.